హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పల్లీల పచ్చడి చేస్తున్నానండి. మంచి టేస్ట్తో సువాసనతో వచ్చేటట్టుగా నేను ఒక చిన్న చిట్కా కూడా చెప్పబోతున్నాను. అది మన అమ్మమ్మలు నానమ్మలు చేస్తే ఎలాగొస్తుంది మంచి సువాసన అనేది నేను ఇప్పుడు ఒక చిన్న చిట్కాతో చూపించబోతున్నానండి. ఈ విధంగా ప్యాకెట్లో తెచ్చుకొని నేను ఫ్రీజర్లో పెట్టేసుకుంటానండి. ఫ్రీజర్లో పెట్టుకొని నాకు పచ్చడి చట్నీ ఏమన్నా కావాలి అన్నప్పుడు ఒక పది నిమిషాల ముందు తీసి పెట్టుకొని తర్వాత ఈ విధంగా వేయించుకుంటాను. అప్పట్లో మా మా ఇంట్లో అయితే అండి, మా అత్తయ్య బొగ్గుల పొయ్యి మీద వేయించేదండి. ఇసకేసి ఇసుకలో పల్లీలేసి వేయించేది. చాలా మంచి సువాసనతో మంచి టేస్ట్ ఉంటుందండి ఇసుకలో వేసి వేయించినందువల్ల. బొగ్గుల పొయ్యి మీద భలే బాగుంటాయండి టేస్ట్ కూడాను. కట్టెల పొయ్యి మీద బొగ్గుల పొయ్యి మీద మంచి టేస్ట్తో చాలా సువాసనతో ఉంటాయి. ఇప్పుడు చూడండి, గమనించండి. అంటే నేను పల్లీలు చట్నీ కాదండి, ఇది పచ్చడి చేస్తున్నానని చెప్పాను కదా. నేను మూడు టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. యాక్చువల్గా అయితే పల్లీలు ఆయిల్ లాంటిది ఏమీ వేయకుండా వేయించుకొని చేసుకోవచ్చండి. కానీ ఎందుకు వేస్తున్నాను అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఎక్కువే వేసానండి ఆయిల్, అంటే పల్లీలు బాగా మునిగేటట్టుగా ఒక రెండు నిమిషాలు హైలోనే పెట్టానండి. దాని తర్వాత మాత్రానికి సిమ్లో పెట్టాను. వేడెక్కేంత వరకు హైలోనే పెట్టాను. ఇదిగో ఇప్పుడు చూపిస్తాను చూడండి. పల్లీలు ఆయిల్ వేసి వేయించినందువల్ల, హైలో పెట్టినందువల్ల దబ్బ చీలుతుందండి. ఇదిగో చూడండి, మీరు గమనిస్తున్నారా, రెండుగా అవుతుంది అన్నమాట. ఆ విధంగా పగిలినప్పుడు పల్లీ మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడి చేస్తే. అది ఆయిల్లో పగలడం కదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి. నేను ఒక కప్పు పల్లీలకి మూడు టీ స్పూన్ల ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. చూడండి, బాండట్లో కూడా లైట్గా ఆయిల్ లాగా ఉంటుంది అనమాట. అంటే బాగా వేయించినందువల్ల, పగిలినందువల్ల ఆయిల్లో అది మంచి సువాసనతో చాలా బాగుంటుందండి టేస్టు. ఒకసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేయాలి, హైలో పెట్టి వేయించాలి ఫస్ట్ ఒక పది నిమిషాలు అయినా సరే. One and half tea spoon వరకు ధనియాలు యాడ్ చేస్తున్నానండి. ధనియాలు కూడా బాగా దూరగా వేగాలి. వేగిన తర్వాత మాత్రానికి మంచి సువాసన వస్తుందండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు ధనియాలు బాగా వేగనిద్దాము. హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాను. లాస్ట్కి మెంతులు యాడ్ చేశానండి. మెంతులు తొందరగా వేగిపోతాయండి, ధనియాలు లేటుగా వేగుతాయి. అందుకని చెప్పేసి నేను ధనియాలు ఫస్ట్ యాడ్ చేశాను. చూడండి, ఎండుమిరపకాయలు కానీ అన్నీ ఎంత బాగా కలర్ మారాయో. మంచిగా వేగాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఒక కప్పు పల్లీలకి కారానికి తగ్గట్టు పులుపు మనం యాడ్ చేసుకోవాలి.
దీన్ని బాగా కడిగిన తర్వాత నానబెడతానండి. అప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ వేసాను, చూడండి ఎలా ఉందో, మంచి సువాసనతో ఉందండి. మెయిన్ పల్లీలు వేయించే దాంట్లోనే ఉందండి పల్లీలు పచ్చడి. ఈ విధంగా మిక్సీ వేసుకుంటే మంచి సువాసనతో చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొకటి మంచి సువాసన కోసం, మంచి టేస్ట్ కోసం ఒక కప్పు ఆనియన్స్ అండి. నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. వీటిల్ని కచ్చా పచ్చాగా రోట్లో కూడా దంచుకొని కలుపుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ముద్ద ముద్దకి తగలుతూ ఉంటే ఆ టేస్టే వేరండి. ఒక కప్పు నిండా ఆనియన్స్ పచ్చట్లో కలిపేస్తున్నాను. వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఇంతకంటే ఆరోగ్యకరమైన పచ్చడి అంటూ వేరేది లేదండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పల్లీలలో ఏముంటాయో మనకు తెలుసు కదా, ఐరన్ అంతా చాలా అన్నిటికీ మంచిదండి. రోజుకి గుప్పిడి పల్లీలు తినాలండి యాక్చువల్గా ప్రతి ఒక్కరూ. సాల్ట్ నాకు సరిపోలేదు, అందుకనేసి యాడ్ చేశాను. మిక్సీ వేసేటప్పుడు కూడా కొంచెం యాడ్ చేశానండి, అందుకని నాకు కొంచెంగా పట్టింది. అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్లోకి బాగుంటుంది, అన్నిట్లోకి బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. మెయిన్ పల్లీలు వేయించే దాంట్లోనే ఉందండి పల్లీలు పచ్చడి. పల్లీలు వచ్చేసి బాగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వేయించినందువల్ల దబ్బలాగా చీలాలండి. అప్పుడే దాని లోపలికి ఆయిల్ ఇంకి మంచి సువాసనతో వస్తుంది చట్నీ. చూడండి, తిరగమాత మన ఇష్టం అన్నమాట, వేసుకుంటే వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వేరే కర్రీసే అవసరం లేదు. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.